Hello guys, welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి గోంగూర నూనె కూర అండి. వారం రోజుల పైన నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఈ గోంగూర నూనె కూర. ముందు వీడియోలోకి వెళ్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 4-5 టీ స్పూన్లు దాకా గరిటెల దాకా ఆయిల్ వేసుకోవాలండి. గుంట గరిటెతోటి, లేకపోతే స్పూన్తో వేసుకునే పని అయితే ఒక 10 టీ స్పూన్ల దాకా అయినా ఆయిల్ వేసుకోవాలండి. నేను తీసుకున్న గోంగూర ఎర్ర గోంగూర 2 కట్టలండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ పెంచుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, నూనె కూర అనుకున్నాం కాబట్టి. తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. వేసుకుని అవి కొంచెం వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే మధ్య మధ్యలో తింటూ ఉంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. గోంగూర వేసి వేగిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకున్న తర్వాత అది కూడా బాగా ఎర్రగా వేయేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ అనేది బాగా వేగిన తర్వాతే గోంగూర వేసుకోవాలండి. ఒక 5-6 నిమిషాలకి ఇది ఉల్లిపాయ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న గోంగూర వేస్తున్నానండి. ఆకులు పరంగా అయినా వేసుకోవచ్చండి ఎర్ర గోంగూర. నేనైతే పెద్ద ఆకులుగా ఉన్నాయని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకుని గోంగూర త్వరగానే వేగిపోతుందండి, ఎర్ర గోంగూర కాబట్టి. తెల్ల గోంగూర అయితేనే టైం పడుతుందండి వేగడానికి. ఇదంతా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒక 3-4 నిమిషాలకి అంత దగ్గరకు వచ్చేంత వరకు వేగిపోతుందండి. ఇలాంటి దగ్గరకు వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయండి. ఎందుకంటే పుల్లటి గోంగూర కదండి, ఇది వారం రోజుల పైన కూడా నిల్వ ఉండాలంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. తర్వాత గోంగూరలోకి ఉప్పు కూడా వేసుకున్న తర్వాత 2 టీ స్పూన్లు తగినంత కారం కూడా వేసుకోవాలండి. తగినంత కారం కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఉప్పు కారం అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇది ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే నూనె కూర అనుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఆయిలీగానే ఉంటుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇదంతా ఆయిల్ ఉప్పు కారం అంతా కలిసేటట్టు కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఉన్న ఆయిల్ అంతా కూడా కూర మీద వేసుకుంటేనే చాలా టేస్టీగా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నూనె కూర రెడీ అయిపోయినట్టుంది. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీ టేస్టీగా గోంగూర నూనె కూర రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పైన కట్ చేసుకున్న ఆనియన్ తోటి సర్వ్ చేసుకోవటమేనండి. గోంగూరలోకి ఆనియన్ అయితే చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.